హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం.
मेल मेल।
సో ప్రజెంట్ మనమైతే RADAR ఆర్డర్స్ అయితే రావడం అయితే జరుగుతుందండి. పత్తిలో RADAR ఆర్డర్ అయితే చాలా అద్భుతంగా రావడం అయితే జరుగుతుంది. సో పురుగు, దోమ, పై ముడత, కింది ముడత, రెండు ముడతలు క్లీన్ అయ్యి మంచి గ్రోతింగ్ అనేది రావడం అయితే జరుగుతుందండి. పేను బంక జిగ్గితో పాటు మొత్తం క్లీన్ అప్ అవడం జరుగుతుంది. సో RADAR యొక్క ప్రత్యేకత ఏంటంటే కనుక అన్ని మందుల్లో కేవలం ముడత, పేను, జిగ్గి లాంటివి పోవడం జరుగుతుంది. సో మన RADAR తో పురుగు కూడా సమర్థవంతంగా క్లీన్ అవ్వడం అనేది జరుగుతుందండి. సో రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉందని అంటున్నారు. మనం మన ఫీల్డ్ మీద కూడా కొట్టడం జరిగింది, మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. అదే విధంగా బయట కొట్టినటువంటి రైతులు కూడా ఫోన్ చేసి అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉందన్న అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఎవరైనా బయట రైతులు కనుక ఆర్డర్ పెట్టుకుందాము అనుకుంటే కనుక మీకు సెకండ్ డే ఈ రోజు పెట్టుకుంటే రేపాగి ఎల్లుండి మీ దగ్గర అయితే ప్రొడక్ట్ అయితే రీచ్ అవడం అయితే జరుగుతుందండి. అది ఏపీలో. తెలంగాణ అయితే ఇవాళ పెట్టుకుంటే రేపటికి మీ దగ్గర అయితే రీచ్ అవడం జరుగుతుంది. Near by Mahabubabad area near by ఎవరైనా ఉన్నట్లయితే గనక వరంగల్, ఖమ్మం, లేకపోతే మహబూబాబాద్ సరౌండింగ్ పీపుల్స్ కి మనకు దగ్గర పాటులోనే ఉంటుందండి. మీకు కావాలి అంటే లొకేషన్ పంపిస్తాను, మీరు the direct షాప్కి వచ్చి మన యొక్క ఈ యొక్క RADAR ప్రొడక్ట్ అయితే తీసుకోవచ్చండి. రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయల్లో పురుగు, దోమ, మసిపేను, పేనుబంక, అదేవిధంగా జిగ్గి పూర్తిగా క్లీన్ అయ్యి మంచి గ్రోతింగ్ అనేది రావడం అయితే జరుగుతుందండి. Thank you.